Hello hi, welcome back to our channel. రొయ్య పొట్టు కారపొడి అండి. ఒకసారి నా స్టైల్లో ట్రై చేశారంటే వేడి వేడి అన్నంలో వేసుకొని తినే కొద్దీ తినాలనిపించేలా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. రొయ్య పొట్టు తెలియని వాళ్ళు మీరు ఎవరు ఉండరని నాకు తెలుసండి. రొయ్య పొట్టు అంటే రొయ్యలు అన్నా కూడా ఎండు రొయ్యలు అన్నాయి, రొయ్య పొట్టు అన్న పీక్ కోసేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అంత బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ వచ్చేసి కళాయి వేడి పెట్టేసుకున్నాను. ఒక కప్పు రొయ్యలు తీసుకుంటున్నాను. చూడండి, ఈ రొయ్య పొట్టు అంటే ఇలా ఉంటుంది, చిన్న చిన్నగా కనిపిస్తుంది కదా మీకు. ఇలా చిన్న చిన్నగా రొయ్య పొట్టు అనేది దొరుకుతుంది మార్కెట్లో. అది తీసుకొచ్చుకొని ఒక కప్పు రొయ్య పొట్టు తీసుకుంటున్నాను నేను. దీన్ని రొయ్య పొట్టు అనే అంటారండి, మీరేమంటారో ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలా రొయ్య పొట్టుని వేసి కళాయిలో వేసేసి బాగా సిమ్లో పెట్టేసి దూరగా వేయించుకోవాలి. మంచిగా కలుపుతూ నాలుగు వైపులా మాడిపోకుండా సిమ్లో పెట్టేసి మనం దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్య పొట్టు వేగిందని మనకు ఎలా తెలుస్తుందంటే, ఈ రొయ్యలు వేగేటప్పుడు మనకు మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ ఫ్లేవర్ వల్ల మనకు రొయ్యలు వేగాయని తెలుస్తుంది. చూడండి, ఇలా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. రొయ్య పొట్టు కారపొడి టేస్ట్ అనేది రొయ్యలు వేయించుకోవడంలోనే ఉంటుందండి. ఎక్కడ ఆయిల్ వేయకుండా ప్యాన్ రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ కానీ వాటర్ కానీ ఎక్కడ ఉండకూడదు, తడి లేకుండా ఇలా మంచిగా డ్రై రోస్టే చేసుకోవాలి. చూపిస్తాను చూడండి, నాకు ఇక్కడ వేగిపోయాయి రొయ్యలు. చూడండి, ఈ కలర్ వస్తే మనకు రొయ్యలు వేగిపోయినట్టు. చూసారా, గోల్డెన్ రంగులోకి వచ్చేసాయి లైట్గా. ఇలా వేగిపోయాయి అంటే మనకు రొయ్యలు ఆల్మోస్ట్ వేగిపోయినట్టు అండి. నేను ఇంకొంచెం వేయించుకుంటాను. సిమ్లో పెట్టి మనము టెన్ టు ఫిఫ్టీన్ వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మ్యాక్సిమం మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే సిమ్లో పెట్టేసి మనం స్లోగా ఫ్రై చేసుకుంటేనే ఈ రొయ్యలు మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోగలుగుతామండి. అందుకోసం వచ్చేసి ఈ ప్రాసెస్ అంతా మన దగ్గరుండి సిమ్లో పెట్టేసి మంచిగా చేసుకోవాలి. చూసారా, ఇలా వేయించుకోవాలి. అది కూడా మీకు అర్థం కాలేదు, తెలియటం లేదనుకుంటే రొయ్యను ఇలా పట్టుకొని కొంచెం నలిపామనుకోండి, మనకు రొయ్యలు వేగిపోతే విరిగిపోయినట్టుగా చేతికి వచ్చేస్తుందండి, క్రిస్పీగా తెలిసిపోతుంది. నాకు ఇక్కడ వేగిపోయాయి. నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టుకుంటాను. కొంచెంసేపు ఫ్యాన్ కింద పెట్టేస్తే ఒక ఫైవ్ మినిట్స్ చల్లారిపోతాయండి. ఇలా వేడిగా వేసుకుంటే మనకు వచ్చేసి రొయ్య మొత్తము పిండి పిండిగా అయిపోతుంది, పొడి పొడిగా రాదనమాట. చూసారా, ఒక ప్లేట్లోకి తీసేసుకొని బాగా ఫ్రై అయిపోయి కనిపిస్తుంది కదండి మీకు. ఇప్పుడు వచ్చేసి టూ టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ తీసుకోకండి. ఈ ఫ్లేవర్ మళ్ళీ రొయ్యల ఫ్లేవర్ని డామినేట్ చేసేస్తాయి. ఒక వెల్లుల్లి రెబ్బ, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి మంచిగా ఫ్రై చేసుకోండి. స్లోగా సిమ్లో పెట్టేసి సిమ్లో పెట్టేసి చిటపట్లాడేలాగా మంచిగా వేయించుకోండి. ఇవి చిటపట్లాడితే సరిపోతుందండి, పెద్దగా రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు లేదు ఇలా వేగుతున్న సమయంలోనే మనం వచ్చేసి ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. నాకు ఎండుమిర్చి వచ్చేసి సీమ మిర్చి అండి, బాగా స్పైసీగా ఉంటాయి, అందుకోసం అనేసి ఒక ఎనిమిది వరకు తీసుకున్నాను. ఒక చిటికెడు మెంతులు, స్పైసీ మిర్చి అయితే ఒక ఎనిమిది మిర్చి ఖచ్చితంగా సరిపోతాయండి. వేగిపోయాయి, ఒక బౌల్లోకి తీసేసుకొని వీటిని కూడా చల్లారి పెట్టుకుందాం.
ఈ రెండు చల్లారిపోయిన తర్వాత మిక్సీలో కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుందండి. మీకు రోల్ ఉంటే రోల్లో కూడా దంచుకోండి, నాకు రోల్ లేదు ఇక్కడ, అందుకోసం అనేసి నేను మిక్సీలో పెట్టేసి కచ్చపచ్చగా దంచుకుంటానండి. దీంతోపాటు నేను కొంచెం అంతా ఒక కప్పు వరకు కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ కరివేపాకు ఆయిల్ లేకుండా వాటర్ లేకుండా మనము కడిగి తుడిచి ఆరపెట్టేసుకొని కళాయిలో డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీన్ని కూడా ఇలా వేసేసుకొని దీన్ని కూడా సిమ్లో పెట్టేసి మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చిటపట్టలాడేదాకా మంచిగా వేయించుకోవాలి. బాగా వేగిపోయి మనకి ఇది తుంచితే తుని తుని అవ్వాలి. అప్పుడు మనకు కరివేపాకు వేగిపోయినట్టండి. ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకి ఈవెన్గా ఫ్రై అవుతుంది. కరివేపాకు వేయించుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. వాసనకే కడుపు నిండిపోయేలా ఉంటుంది. కలుపుతూనే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఇది కూడా జాగ్రత్తగా దగ్గర ఉండి మాడిపోకుండా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. కరివేపాకు వేగిపోయిందండి, చూడండి బాగా రోస్ట్ అయిపోయింది. మీకు తుంచి చూపిస్తాను చూడండి కరివేపాకు ఎలా పొడి పొడిగా అయిపోతుందో. అదిగోండి, ఇలా పొడి పొడిగా అయిపోయిందంటే మనకు కరివేపాకు మంచిగా రోస్ట్ అయిపోయినట్టుగా తెలిసిపోతుందండి. ఈ స్టేజ్లోనే మనము దీన్ని పక్కకు తీసేసుకుందాం. ఇంకా మిక్సీ పెట్టేసుకొని ఒక్కొక్కటిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా వచ్చేసి నేను ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవి వేయించుకున్నాం కదండి. ఇవి కచ్చపచ్చగా ముందుగా వీటిని మిక్సీ పట్టేసుకుంటాను. చూసారా, ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత రొయ్య పొట్టుని యాడ్ చేసేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటూ కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. రోలు ఉంటే రోట్లో మనము ఇలాగే వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ ఇలాగే దంచుకోవచ్చు. చూసారా, రొయ్య పొట్టు కూడా మిక్సీ పట్టేసిన తర్వాత ఇలా వచ్చిందండి టెక్స్చరు. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసేసుకొని దాన్ని కూడా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకుందాం. అసలు మిక్సీ పడుతుంటేనే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుందండి. ఇది ఎప్పుడెప్పుడు రెడీ అయిపోయిద్దా, వేడివేడి అన్నంలో వేసుకొని లాగించేద్దాం అన్నట్టుగా ఉంది. కరివేపాకు యాడ్ చేసేసుకొని దీన్ని కూడా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, రెడీ అయిపోయింది మనకి కరివేపాకు రొయ్య పొట్టు రెడీ అయిపోయిందండి. ఇది ఒక్క స్పూన్ తింటే చాలండి, మనకు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. కరివేపాకు వల్ల మనకి హెయిర్ ఫాల్ అవ్వడం తగ్గుతుంది, మనకు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, మనకు గుడ్ కొలెస్ట్రాల్ ఇంప్రూవ్ అయ్యేలా చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఈ రొయ్య పొట్టు కారపొడి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా ట్రై చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.